Hello friends, welcome back to our channel. మూడేళ్లుగా సాగుతున్న యుక్రెయిన్ రష్యా యుద్ధం తీవ్రస్థాయికి చేరుకుంది. ఈ మేరకు యుక్రెయిన్పై బిగ్గెస్ట్ అటాక్ చేసింది. నాలుగు వందల డెబ్బై తొమ్మిది డ్రోన్లు, ఇరవై మిసైల్స్తో విరుచుకుపడింది. ఇరు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇదే అతిపెద్ద దాడి కావడం సంచలనం రేపుతోంది. ఈ దాడులు ప్రధానంగా సెంట్రల్ వెస్ట్ యుక్రెయిన్ ప్రాంతంలో జరిగింది. యుక్రెయిన్పై నాలుగు వందల డెబ్బై తొమ్మిది డ్రోన్లు, ఇరవై మిసైల్స్తో దాడికి పాల్పడినట్లు యుక్రెయిన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ స్పష్టం చేసింది. రష్యా జరిపిన దాడుల్లో సెంట్రల్ వెస్ట్ యుక్రెయిన్ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నట్లు సమాచారం. రష్యా జరిపిన డ్రోన్ దాడుల్లో ఈ ప్రాంతాలు ధ్వంసమైనట్టు తెలుస్తోంది. మొత్తం నాలుగు వందల డెబ్బై తొమ్మిది డ్రోన్లు, ఇరవై క్షిపణులను యుక్రెయిన్పై ప్రయోగించగా వాటిల్లో రెండు వందల డెబ్బై ఏడు డ్రోన్లు, పంతొమ్మిది క్షిపణులను మార్గం మధ్యలోనే తమ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కూల్చేసినట్లు యుక్రెయిన్ రక్షణ శాఖ స్పష్టం చేస్తోంది. కేవలం పది డ్రోన్లు లేదా క్షిపణులు మాత్రమే తప్పించుకుని కొంతమేర నష్టాన్ని కలిగించినట్టు తెలిపింది. సెంట్రల్ వెస్ట్ యుక్రెయిన్ ప్రాంతాల్లో రష్యా దాడులు జరిపిందని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతాల్లో యుద్ధ వాతావరణం క్లిష్టంగా ఉందని తెలిపారు. పశ్చిమ యుక్రెయిన్ ప్రాంతంలో వెయ్యి కిలోమీటర్ల మేర రష్యా దాడులు చేసిందని పేర్కొన్నారు. ఆయా సరిహద్దు ప్రాంతాల్లో మరిన్ని బలగాలను మోహరించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఇటీవలి కాలంలో యుక్రెయిన్లోని పౌరుల నివాసాల లక్ష్యంగా రష్యా దాడులు చేస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు యుక్రెయిన్పై రష్యా జరిపిన దాడుల్లో దాదాపు పన్నెండు వేల మందికి యుక్రెయిన్ వాసులు ప్రాణాలు కోల్పోయినట్లు ఐక్యరాజ్య సమితి గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రష్యా మాత్రం ఈ లెక్కలను కొట్టిపారేస్తోంది. తాము కేవలం సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నట్లు పేర్కొంది. అంతేకాక రష్యా అర్ధరాత్రి సమయంలో డ్రోన్ దాడులకు పాల్పడుతున్నట్లు సమాచారం. రాత్రి సమయంలో డ్రోన్లను గుర్తించడం కొంచెం కష్టం కాబట్టి ఈ సమయాల్లోనే యుక్రెయిన్పై దాడులకు పాల్పడుతున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్పై ప్రధాని మోదీ మరోసారి మండిపడ్డారు. హెచ్చరిక చేశారు. కశ్మీర్లో పర్యాటకాన్ని ధ్వంసం చేయాలని పాకిస్తాన్ కుట్ర పన్నుతోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పొరుగు దేశం పర్యాటకానికి వ్యతిరేకమని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పేదలపై పాక్ కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. తద్వారా ఇక్కడి పేదల పొట్టగొట్టాలని పాక్ చూస్తోందని దుయ్యబట్టారు. ఉగ్రవాదంపై పోరాటంలో వెనక్కు తగ్గేది లేదని ప్రధాని స్పష్టం చేశారు. పాక్ కుయుక్తులను ఎప్పటికప్పుడు భారత్ ఎండగడుతూనే ఉంటుందన్నారు. చీనాబ్ వంతెన ప్రారంభం సందర్భంగా కట్రాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ కీలక ఉపన్యాసం చేశారు. భారతీయ ఇంజనీర్ల నైపుణ్యానికి అంజీ ఖాడ్ రైల్వే తీగల వంతెన ఒక నిదర్శనంగా కొనియాడారు. కశ్మీర్ లోయలకు రైలు నడపాలన్న కల నేటికి సాకారమైందని చెప్పుకొచ్చారు. దేశంలో మత కల్లోలం సృష్టించాలన్న ఉద్దేశంతో పాకిస్తాన్ ఉన్నట్లు ఆయన ఆరోపించారు. పై ఆధారపడుతున్న కశ్మీర్ ప్రజలను పాకిస్తాన్ దోచుకున్నదని తెలిపారు. పొరుగు దేశం మానవత్వానికి, సామరస్యానికి, పర్యాటకానికి శత్రువుగా తయారైందని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.